ఆయుష్ేంద్రియ పురుషస్యేంద్రియ ప్రతిష్టతి.
घृतेन घृतेन त्वं धनुवस्तं घृतेन घृतेन दाक्षायण्यः
सर्वयोन्यः स योन्यः सहस्रजो विश्वरूपा विरूपस्मै हविषा घृतेन विभ्राजमानः शरीर
जुहोमि गद्गाग्रे
वेङ्कटदेव दैवतन्नः श्री श्रीनिवास परदैवतन्नः श्री श्रीनिवास परमं धनन्नः श्री श्रीनिवास
परमागतिर्नः
श्री श्रीनिवास।
Thank you, thank you.
అడ్డం పోవద్దు, నీకల్లా పంపిస్తా. అమ్మాయి రోజున్నమ్మాయి.
సభ్యులందరికీ, అలాగే ఇక్కడ డిపో మేనేజర్, అలాగే మిగతా అందరూ కూడా, ఇంకా మా శివకుమార్ గారు ఉన్నారు ఇక్కడ, ఈ యొక్క పోరాట సమితి సంఘ అధ్యక్షులు, మిగతా అందరూ ఆర్టీసీ కార్మికులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఏ దేశ చరిత్ర చూసినా మనం ఆ దేశం అభివృద్ధి చెందిందంటే సర్ఫేస్ ట్రాన్స్పోర్టేషన్ వల్ల. సర్ఫేస్ ట్రాన్స్పోర్టేషన్ అంటే ఒక మూల నుంచి మరొక మూలకి ప్రజలు రవాణా సౌకర్యం కల్పించడం. నా గుర్తు ఆనాడు అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మన కాబోయే ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఆనాడు మరి ఒక సంస్కరణ తీసుకొచ్చారు. వాజ్పేయి గారు చెప్పడం జరిగింది, ఇలా మీరన్ని రోడ్డు రోడ్డు అనుసంధానం చేయండి, దేశం దానంతటికి అదే అభివృద్ధి చెందుతుందని. ముందు ఆయన నమ్మలేదు. తర్వాత సరే ముందు ఒక ఉదాహరణకు ఒక స్ట్రిప్ వేసి చూడమంటే వేసి చూస్తే అది పెద్ద ఘన విజయం సాధించింది, ట్రాఫిక్ పెరిగింది. అక్కడి నుంచి మొత్తం దేశమంతా కూడా అప్పుడు అవిభక్త ఆంధ్ర రాష్ట్రంగా ఉన్నప్పుడు మరి రోడ్లు అయితేనేమి, రోడ్లు వెడల్పు చేయడం అయితేనేమి, లేకపోతే ఫ్లైఓవర్లు అయితేనే వేయడం అయితేనేమి, బ్రిడ్జిలు కట్టడం అయితేనేమి, లేకపోతే అవుటర్ రింగ్ రోడ్ అయితేనేమి, ఇలా ఏ దేశం చూసినా కూడా ఇవాళ చైనా చూస్తున్నాం, మన అమెరికా చూస్తున్నాం, దేశాలన్నీ కూడా అభివృద్ధి చెందింది అంటే ఈ యొక్క రవాణా వ్యవస్థ వల్ల. మరి ఆ రవాణాకి అనుగుణంగా మనం రోడ్లు కూడా వేయాలి. రోడ్లు వేస్తేనే మనం అప్పుడు ఆనాడు 2015లో 18 బస్సులు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు మొత్తం 10 బస్సులు తీసుకెళ్లిపోయారు ఇక్కడి నుంచి. ఆనాడు గోతులు లేని మనం అన్ని బ్రహ్మాండమైన లింక్ రోడ్లు, అన్ని బీటీ రోడ్లు అయితేనేమి, లేకపోతే సీసీ రోడ్లు అయితేనేమి, ఎవరికైతేనేమి బస్సులకి అటు ప్రయాణికులకి ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మన రోజు రోడ్లు వేయడం జరిగింది. మనం చూస్తున్నాం ఇప్పుడు ఇవాళ రోడ్లు మరి అతివృష్టి అనావృష్టి కొంచెం ఏదో వర్షాల వల్ల లేకపోతే అనివార్య కారణాల వల్ల రోడ్లు ఏదైనా దెబ్బతింటే కనీసం అక్కడ గోతులు మట్టి కూడా పూడ్చే పాపానికి పోలేదు ఈ ప్రభుత్వం. దానికే తగిన శాస్తి మీరంతా చెప్పారు. అలాగే ఎంతో మంది ఇక్కడి నుంచి కూడా బయట రాష్ట్రాలకు, పక్క రాష్ట్రం బెంగళూరు అయితే కర్ణాటక వెళ్తుంటారు గార్మెంట్ వర్కర్స్ అయితేనేమి. అలా ఇవాళ చూస్తున్నాం మన బస్సులు తక్కువ అయిపోయి, ఈ రవాణా తక్కువ అయిపోయి వాళ్ళ ఎలాగైతే ఆటోల్లో ఎంతెంత ఒక్కొక్క ఆటోల్లో 15-20 మంది ప్రయాణం చేస్తూ వాళ్ళ ఎంతో ఇబ్బందులు పాలవుతున్నారు. అటువంటిది పరిస్థితుల్లో మనం ఆనాడు ముఖ్యంగా ఈ యొక్క ప్రయాణ వ్యవస్థకే ముఖ్యమైన ప్రాధాన్యత ఇచ్చి ఆనాడు ఎటువంటి ప్రయాణ అసౌకర్యం జరగకుండా అందరికీ రవాణా సౌకర్యం కలగజేయడం జరిగింది. ఇవాళ మరి చూస్తున్నాం వాళ్ళు చేసిన పాపానికి ఇవాళ ప్రజలు తగిన శాస్తి చెప్పారు ఇవాళ ఎన్నికల్లో. ఇవాళ మీ అందరికీ నా శిరస్సు మంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే